హాయ్ మావా, నమస్తే. ఇప్పుడైతే మన నెల్లూరులో డిమార్ట్ పక్కనే మన బోర్డు హోమ్ అయితే ఉంది మావా. ఇక్కడ కావాల్సిన ప్లాంట్లు, అదేవిధంగా పక్షులు, క్లాటు అన్నీ దొరకద్దు మావా ఇక్కడ. మావా ఆల్రెడీ మనం వీడియో అయితే పెట్టడం జరిగింది ఒకసారి అయితే. ఇప్పుడైతే అన్న అయితే షాప్ అయితే పెద్ద చేసి ప్లాంట్లు, అదేవిధంగా లవ్ బర్డ్స్, అదేవిధంగా పావురాయిలకు సంబంధించిన పెద్ద పెద్ద బోన్లు కూడా మొత్తం కూడా తయారు చేసి అన్న అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మావ నెక్స్ట్ ఏంటంటే మొత్తం ప్లాంట్లు మొత్తం కూడా ఇక్కడ అరేంజ్ చేసి పెట్టున్నాడు అనమాట అన్న అయితే. ఇక్కడ మనకు కావాల్సిన మన ఇంట్లో అయితే షోగా పెట్టుకోవడానికి ప్లాంట్లన్నీ కూడా ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది మావ. మీరు చూడొచ్చు, మన ఇంట్లో ఒక న్యూ హౌస్ అయితే మనం కట్టుకున్నట్లయితే అక్కడైతే మనం ఇలాంటి ప్లాంట్స్ అన్నీ పెట్టుకుంటే కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీకు తెలిసిందే మావ. ఇక్కడైతే మన అన్న అయితే ప్రవీణ్ అన్న అయితే మొత్తం కూడా అరేంజ్ చేసి పెట్టున్నాడు అనమాట. ఒకసారి చూడొచ్చు మీరు మావ. ఇక్కడ చూస్తే మీరు ఇంటి బయట తగిలించుకోవడానికి ఉంటుంది మావ. అయితే చాలా బాగుంటుంది. ఇంటి బయట కానీ తగిలించుకుంటే చూసేదానికి కూడా చాలా అందంగా ఉంటుంది మావ. అవి కూడా ఉన్నాయి ఇక్కడ మావ. మీరు రైట్ సైడ్లో చూస్తే ఫిష్కి సంబంధించిన యాక్వేరియం మొత్తం రెడీ చేసి పెట్టేస్తున్నాడు మావ అయితే. మనకి ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ ఉంది మావ. మావ ఇక్కడ చూసారంటే మీరు ఫిష్ ఎక్వేరియం అన్నీ కూడా ఇక్కడ మనకి అన్న అయితే తయారు చేసి ఇస్తాడనమాట. మనకి ఎంత పెద్ద సైజులో కావాలన్నా కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టుంటాడు అనమాట. ఇక్కడ చూసారంటే మీరు ఫిష్లు కూడా మొత్తం కూడా ఇక్కడ దొరుకుతుందనమాట. ఏ ఫిష్ కావాలన్నా కూడా అన్న అయితే అరేంజ్మెంట్ చేస్తాడు. ఇక్కడ చూసారంటే మీరు మావ, నేనైతే చెప్పాను కదా, మనకు ఈ మన ప్లాంట్లు పెట్టుకోవడానికి, అదేవిధంగా బోట్స్ పెట్టుకోవడానికి, లవ్ బోట్స్ అన్నీ కూడా ఏవైతే మనకి బోన్లు కావాలో అవన్నీ కూడా అరేంజ్మెంట్ చేసి పెట్టున్నాడు అనమాట. మావ మనకి ఎంత పెద్ద బోను కావాలన్నా అన్న అయితే రెడీ చేసి ఇచ్చేస్తాడు అనమాట. చూస్తున్నారు కదా మీరు, అక్కడే రెడీ చేసి మనకి ఎంత పెద్దది కావాలన్నా కూడా ఆర్డర్ చేస్తే మనకి అంత పెద్ద బోన్ అయితే రెడీ చేస్తాడు అనమాట. మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. మీకు కావాలంటే మాత్రం మీరు మన నెల్లూరు డిమార్ట్ అంటే మీకు ఖచ్చితంగా తెలుసుంటుంది మావ. మీరు గూగుల్లో కొట్టినా వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అక్కడ పక్కనే ఉంటుంది అనమాట మన షాప్ అయితే. ఇక్కడికి వచ్చి మీరు విజిట్ అయితే చేయవచ్చు మావ. మీరు చూసారంటే లవ్ బర్డ్స్కి సంబంధించి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి మావ. నాకైతే ఇక్కడ ఎదురుగా అయితే ఒక చిన్న లవ్ బర్డ్స్కి సంబంధించి ఒక గూడైతే ఉంది. అదైతే నాకు చాలా నచ్చింది మావ. ఇది దీంట్లో కానీ మా ఒక రెండు లవ్ బర్డ్స్ కానీ పెట్టుకొని మన ఇంటి దగ్గర పెట్టుకుంటే చూసేదానికి కూడా చాలా ఉత్సాహంగా అయితే ఉంటుందన్నమాట మావ. ఒకసారి అయితే లవ్ బర్డ్స్, అదేవిధంగా పావురాయిలు, క్లాటు ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా చూపిస్తాను చూడండి మావ. ఇవి వచ్చి పావురాయిలు, అదేవిధంగా కుందేళ్ళు, లవ్ బర్డ్స్, అన్ని రకాల పెట్స్ అయితే ఉంటాయన్నమాట ఇక్కడ మావ. అన్నకాడ వచ్చేసి ఆల్రెడీ మనకి పప్పీస్ అయితే ఉంటుందన్నమాట రెడీగా. ఇప్పుడైతే మనం ఆర్డర్ పెట్టుకుంటే మాత్రమే తెప్పిస్తా అని చెప్పాడు. మీకు కానీ పప్పీస్లో కూడా ఏం కావాలంటే కూడా మీరు అన్నకైతే చెప్పారంటే ఒక 2-3 రోజులు అయితే తెప్పించి అయితే రెడీ చేస్తాడని చెప్పడం జరిగిందనమాట మావ. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు వస్తూనే ఉంటుందన్నమాట.
మావా ఇంకా ఎలిమెంట్స్ గురించి ఇంకా ఎక్కడెక్కడ మనకి ఇన్ఫర్మేషన్ వీడియోలు ఎన్ని ఉన్నా కూడా మన MRK Nellore channel సబ్స్క్రైబర్ల కోసం అన్నీ కూడా వీడియో చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎక్కడ తీసుకోవాలనిపిస్తుందో అక్కడ పోయి మీరు తీసుకోవచ్చు. మావా మన వీడియోలు ఏ విధంగా ఉందనేది కూడా మీరు కామెంట్ అయితే పెట్టండి. ఏమన్నా ఉంటే కూడా మనం దాన్ని రెటిఫై అయితే చేస్తాం అనమాట. ఎందుకంటే మావ మన సబ్స్క్రైబర్లు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పెట్టేదానికైతే మనం అయితే సిద్ధంగా ఉన్నాం అనమాట. మావా ఇది వచ్చి క్యాట్ మావా, చాలా వైట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది మావా. మావా మీరు ఇక్కడ చూసారంటే చిన్న చిన్న ఎలుకలు ఉన్నాయి. ఏంటంటే ఫారెన్స్ అంట, ఫారెన్స్లో ఇది సాక్కుంటారంట. ఇవి కూడా ఆల్రెడీ మీకు చాలా వీడియోలో కూడా నేను చూపించున్నాను. ఇక్కడ కూడా ఉందన్నమాట. ఎవరికైనా మీరు ఇవి కూడా సాక్కునే పని అయితే మీరు తీసుకోవచ్చు మావా. మావా షాప్ అయితే ఇదే అనమాట. ఇక్కడ కావాల్సిన అన్నీ దొరుకుతాయి. ఇది ఎక్కడంటే మన నెల్లూరులో డీమార్ట్ మావా. మావా డీమార్ట్ పక్కనే అయితే ఉంటుందన్నమాట. డీమార్ట్ అక్కడ ఉంటుంది. మనం అట్టే మనం లెఫ్ట్ సైడ్లో తిరిగామంటే మాత్రం ఇదిగో పక్కనే అయితే షాప్ ఉంటుంది మావ. ఇదే షాపా. ఈ షాప్ లోపలికి అయితే వెళ్ళామంటే మనకు కావాల్సినవన్నీ కూడా అన్న అయితే రెడీ చేస్తాడు. మనకి ఏం కావాలన్నా తెప్పించేస్తాడు మావ, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మావ మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావ. ఇంకా అయితే మందలైతే నచ్చుంటే మాత్రం కామెంట్ చేయండి మావ, నచ్చకపోతే కూడా కామెంట్ చేయండి మావ, ఇబ్బంది ఏం లేదు.